నమస్తే, నేను ఇందు. బాలకృష్ణ అండ్ బోయపాటి కాంబినేషన్లో రిలీజ్ అయిన అఖండ అయితే ఒక సెన్సేషన్ క్రియేట్ చేసిందని చెప్పొచ్చు. మరి దీనికి సీక్వెల్గా అఖండ 2 కూడా రాబోతుంది. అయితే దీనికి సంబంధించి నెక్స్ట్ షెడ్యూల్ జార్జియాలో జరగబోతుంది. అయితే దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే ఇందు.
సార్, మరి చూడొచ్చు, అఖండ అయితే ఒక సెన్సేషన్ క్రియేట్ చేసింది. అంటే బోయపాటి అండ్ బాలకృష్ణలో కాంబినేషన్లో వచ్చిన అఖండ 2021లో అయితే ఒక సెన్సేషన్ క్రియేట్ చేసిందని చెప్పొచ్చు. మరి దానికి సీక్వెల్గా అఖండ 2 సెప్టెంబర్లో రిలీజ్ అన్నట్టు అఫీషియల్గా కూడా డేట్ రిలీజ్ చేసింది. సో ఏమంటారు సార్, ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవచ్చు అంటారు అఖండ 2 మీద?
అఖండ 2021లో డిసెంబర్లో వచ్చినటువంటి సినిమా అది.
అవును
అంటే సెకండ్ లాక్డౌన్ అప్పుడు అందరూ కూడా జనమంతా కూడా థియేటర్లకు రావటానికి భయపడుతున్నటువంటి సమయం దేశవ్యాప్తంగా.
అవును సార్.
అలా అదే టైంలో అంటే మొత్తం దేశం మొత్తం మీదే ప్రజల్ని అంటే సినిమా ప్రియుల్ని థియేటర్లకు రప్పించినటువంటి మొట్టమొదటి బిగ్ ఫిల్మ్ ఏదైతే ఉందో అది అఖండనే.
అవును.
అప్పుడు వచ్చినటువంటి ఆ సినిమా, దానికి వచ్చినటువంటి రిసెప్షన్ ఏదైతే ఉందో ప్రజల నుంచి వచ్చిన రిసెప్షన్, అప్పుడు ధైర్యంతో మిగతా వాళ్ళు సినిమాని రిలీజ్ చేయటం అనేది అప్పటి నుంచే బిగించేశారు.
ఓకే
అంటే ఒక మార్గాన్ని చూపించినటువంటి సినిమా అఖండనే చెప్పాలి.
ఓకే ఓకే.
సో మరి దానికి సీక్వెల్ అంటే అఖండ 2కి ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్, యాంటిసిపేషన్స్ ఉంటాయో ఒక మన ఊహకే వదిలేయచ్చు, జనం ఊహకే. సో ఇప్పుడు ఆ సినిమా సెప్టెంబర్ 25న రాబోతోంది అని కూడా వాళ్ళు అధికారికంగా మేకర్స్ అనౌన్స్ చేశారు. సో 14 రీల్స్ ఎంటర్టైన్మెంట్ ప్లస్ వాళ్ళు ఈ సినిమాని ప్రొడ్యూస్ చేస్తున్నారు. రామ్ ఆచంట, గోపిచంద్ ఆచంట brothers వాళ్ళిద్దరూ కూడా.
Okay ఓకే.
సో మరి బోయపాటి శ్రీను అలాగే బాలయ్య కాంబినేషన్ అంటే ఆ కాంబినేషన్ ఉండే క్రేజ్ మామూలుది కాదు.
ఈ కాంబినేషన్ అంటేనే అవును
ఎందుకంటే సింహ అనే సినిమా నుంచి వాళ్ళ కాంబినేషన్ మొదలైంది.
అవును.
అంతకుముందు బాలకృష్ణ వరుస ఫ్లాపులతో ఉన్నప్పుడు ఈ సింహ అనేది వచ్చి ఆయన మళ్ళీ లైన్లో కూర్చోబెట్టింది.
ఓకే.
ఆ తర్వాత మళ్ళీ అదే కాంబినేషన్లో వచ్చినటువంటి లెజెండ్ సింహాన్ని మించినటువంటి ఘన విజయాన్ని సాధించింది. ఇప్పటి వరకు కూడా లెజెండ్ తర్వాత మళ్ళీ ఒక సింగిల్ థియేటర్లో ప్రొద్దుటూరు అనే ఏరియాలో అత్యధిక రోజులు ఆడిందన్నమాట. దాన్ని రికార్డ్ మళ్ళీ దాని తర్వాత వచ్చిన ఏ సినిమా కూడా బీట్ చేయలేదు. అదొక క్రెడిట్ ఆ సినిమాకు ఉంది.
సో మనం చూసుకుంటే బాలకృష్ణ అంటేనే ఒక, అంటే బాలకృష్ణకు ఉన్నటువంటి క్రేజ్ వేరు సార్. అంటే ఆయన యాక్షన్ మూవీస్ కానివ్వండి, యాక్షన్ డైలాగ్స్ కానివ్వండి, ఆ క్రేజే వేరే ఉంటుంది.
అవును అవును,
అంటే ఇప్పుడు ఈ వచ్చే అఖండ 2 సీక్వెల్కి ఫ్యాన్స్కి మరి ట్రీట్ ఇవ్వబోతున్నారంటారా?
ఖచ్చితంగా మీరు అన్నట్టు ఆయన డైలాగ్స్ చెప్తూ ఉంటే ఎమోషనల్ డైలాగ్స్, యాక్షన్ సీన్స్కి లీడ్గా వచ్చే సీన్స్ ఏవైతే ఉంటాయో వాటిల్లో ఆ పవర్ఫుల్ డైలాగ్స్ బాగా కనిపిస్తాయి.
అవును అవును.
సో అలాంటి టైంలో ఆయన చెప్పేటువంటి ఏదైతే ఆ హై పిచ్తో చెప్తారో బాలయ్య, వాటికి విపరీతమైనటువంటి క్రేజ్ ఉంటుంది.
అవును.
థియేటర్లు బద్దలైపోతాయి అంటారు కదా, ఆ రేంజ్లో రీసౌండ్లు వస్తాయి, విజిల్స్ వస్తాయి, చప్పట్లు వస్తాయి, పేపర్లు చినుగుతాయి, ఇట్లాంటివన్నీ కూడా ఒక్కోసారి సీట్లు కూడా చింపేస్తూ ఉంటారు.
అవును. అవును. <laughs>
సో బాలయ్య సినిమా మొదటి రోజు రిలీజ్ అంటే ఈ ప్రాబ్లం ఉంది థియేటర్ల వాళ్ళకు కూడా. సో అలాంటి క్రేజ్ మాస్లో ఆయనకు ఉంది. సో ఇప్పుడు మరి అఖండ సీక్వెల్ అంటే దానికి తగ్గట్టుగానే అంటే వాళ్ళిద్దరికి అలా సెట్ అయిందని చెప్పాలి.
ఓకే.
మైండ్ సెట్ అనేది ఇద్దరు కూడా ఒక వేవ్ లెంగ్త్ అంటారు కదా, అది బాగా కుదిరిందని చెప్పాలి బాలయ్యకి బోయపాటికి.
అవును. అవును.
సో ఈ సినిమా 2025 మొదట్లోనే మొదలయ్యింది. మహాకుంభమేళ జరిగినప్పుడు అక్కడికి వెళ్ళి కొన్ని సన్నివేశాలు ఆయన షూట్ చేసుకుని వచ్చారు.
అవును.
సో మహాకుంభమేళ జరుగుతున్నటువంటి తీరు ఎలా ఉంటుందో అవన్నీ కూడా, అంటే ఈ సినిమాలో ఆ మహాకుంభమేళ కూడా ఒక ప్లేస్ ఉంది, అది కూడా ఒక పాత్ర మహాకుంభమేళ అనేది కూడా
ఓకే. ఓకే. సో రియలిస్టిక్గా చూపించడానికి ట్రై చేశారనమాట.
రియలిస్టిక్గానే. అవును.
ఓకే.
సో అఖండ 2 కోసం కాబట్టి వాళ్ళు కూడా అధికారులు కూడా వాళ్ళకి పర్మిషన్స్ ఇవ్వటం, ఈయన చేసుకొని తనకు కావాల్సిన ఎలాంటి షార్ట్స్ కావాలో అవి చేసుకొని వచ్చారు.
సార్.
ఆ తర్వాత రీసెంట్గా గోదావరి నది దగ్గర కూడా ఒక షెడ్యూల్ చేశారు. సో ఇప్పుడు జార్జియాలో షూట్ చేయడానికి ఆల్రెడీ లొకేషన్స్ని స్కౌట్ చేస్తూ ఉన్నారు.
ఓకే.
మే ఫస్ట్ వీక్లో సో అక్కడ జార్జియా షెడ్యూల్ మొదలవుతుందని చెప్పేసి మనకు తెలుస్తూ ఉంది. బాలయ్య 100వ సినిమా గౌతమిపుత్ర శాతకర్ణి.
ఓకే.
సో ఆయన అది ఒక ఆయన కెరీర్లో 100వ సినిమా అంటే నిజంగా 100వ సినిమా లాగా మంచి పేరు సంపాదించినటువంటి సినిమా.
ఓకే.
అంటే మన తెలుగు సంవత్సరాది ఉగాది అనే పండుగ ఎలా వచ్చింది అనేది కూడా ఆ సినిమాలో మనకు ఉంటుంది. సో అలాంటి మరి గౌతమిపుత్ర శాతకర్ణి ఆ జార్జియాలో మెయిన్ బ్లాక్ను అక్కడ తీశారు. సో ఆ గుర్రాలు కానివ్వండి, యుద్ధ సన్నివేశాలు కానివ్వండి, అంటే మీకు అక్కడ పిస్కరిస్క్ లొకేషన్స్ అని ఉంటాయి చాలా, అంటే ప్రకృతి ఉంటుంది, దానికి తగ్గట్టుగా ఒక వ్యాస్ట్ మైదానాలు ఉంటాయి, విశాలమైనటువంటి మైదానాలు ఉంటాయి, పర్వతాలు ఉంటాయి, పర్వతాల లోయలు.
ఓకే. ఓకే. సో హిమాలయాస్ నేచర్ పరంగా కానివ్వండి, మౌంటైన్స్ అన్ని రకాలుగా చూస్తారు.
అక్కడ జార్జియా అనేది మంచి, అంటే ఒక సినిమా షూటింగ్లకి చాలా అనువైనటువంటి ప్రాంతం అది.
ఓకే.
సో అందుగురించే ఇప్పుడు అఖండ 2 సంబంధించి కూడా అక్కడ
సో సార్ మరి అంటే అప్పుడు అఖండ 2 చూసుకుంటే ఏ కాన్సెప్ట్ బేస్ తోటి, ఆ స్టోరీ ఏ కాన్సెప్ట్ బేస్ తోటి రాబోతుంది అంటారు?
మనం చూసాం అఖండలో. ఈ అఖండ అంటే అఘోరి, ఆ అఘోరి పేరు అఖండ, అలాగే మురళీకృష్ణ.
అఘోరి. ఓకే.
సో మొదటి సగం అంతా కూడా మురళీకృష్ణ క్యారెక్టర్ మీద వెళ్తుంది.
ఓకే.
ఒక ఆ ఏరియాలో ఒక పెద్ద భూస్వామి లాంటి వాడు, మంచి భూస్వామి. సో అందరినీ కూడా ఆదుకునే, ఎవరైతే ఆపదలో ఉంటాడో వాళ్ళందరినీ ఆదుకోవాలనేటువంటి మనస్తత్వం కలిగినటువంటి ఒక పెద్ద మనిషి. ఆయన భార్య ఒక కలెక్టరు. సో ఆ క్యారెక్టర్ని ప్రజ్ఞా జైస్వాల్ చేసింది. కాకపోతే ఈ సినిమాలో ఆమె లేదు అని చెప్పి తెలుస్తుంది.
ఓకే, అవును.
మామూలుగా అయితే ఆమె కూడా ఉండాలి, మరి కథను ఎందుకు మార్చారో ఎలా మార్చారో మరి తెలియాలి.
మరి హీరోయిన్ ఎవరని చెప్పుకోవచ్చు సార్?
ఈ సినిమాలో సంయుక్త మీనన్ వచ్చింది.
సంయుక్త మీనన్.
సో ఆమె లీడింగ్ లేడీగా ఈ సినిమాలో మనకి కనిపించబోతూ ఉన్నారు, సంయుక్త మీనన్.
ఓకే.
సో మనకు తెలుసు భీమ్లా నాయక్ కానివ్వండి, తర్వాత విరూపాక్ష అనే సినిమాలతో తెలుగులో కూడా ఆమె మంచి పేరు సంపాదించుకున్నారు.
ఓకే, అవును.
సో ఇప్పుడు పైగా సార్ అనే సినిమా కూడా, అందులో కూడా ఆమె హీరోయిన్. ధనుష్ తెలుగులో నటించినటువంటి మొట్టమొదటి సినిమా, అందులో కూడా ఆమె హీరోయిన్ వేసింది. అంటే ఆమె తెలుగులో చేసిన సినిమాలన్నీ హిట్ అయ్యాయి.
ఓకే.
సో అది కూడా ఈ సినిమాకి ఒక సెంటిమెంట్గా వర్కౌట్ అవుతుంది అనేటువంటి ఒక నమ్మకం ఉంది. మీరు అన్నారు ఈ కాన్సెప్ట్ అనేది మొదటి సినిమాలో ఏదైతే సగం నుంచి అఖండ క్యారెక్టర్ వస్తుంది, కానీ ఇక్కడ అలా కాదు.
ఓకే.
సినిమా అంతా కూడా అసలు అఖండ ఆ క్యారెక్టర్ ఏంటి, ఎక్కడి నుంచి ఆ క్యారెక్టర్ వచ్చింది ఏంటి, దాని పూర్వాపరాలన్నీ కూడా. అంటే నిజం చెప్ప పేరుకి సీక్వెల్ కానీ యాక్చువల్గా ఇది ప్రీక్వెల్ స్టోరీ అనుకోవాలి. ఆ అఖండ క్యారెక్టర్ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా ఈ సినిమాలో మనకు కనిపించబోతోంది. సో దానికి ఆ మహాకుంభమేళా కూడా లింక్ ఉంటుంది.
ఓకే.
సో ఒక ఆధ్యాత్మిక స్పిరిచువల్ కంటెంట్ ఇందులో ఉండబోతోంది.
ఓకే.
సో ఆ అఘోరీలు, సో ఆ అఘోరీల నుంచి ఈ అఖండ ఎలా వచ్చాడు ఏంటి అనేది కూడా ఈ సినిమాలో మనకు బోయపాటి చూపించబోతున్నాడు. అందుకని ఈ సినిమా మీద ఆ అఖండ క్యారెక్టర్ సగం సినిమాలోనే అఖండ అలా కనిపిస్తే, ఇక సినిమా మొత్తం ఆయన కనిపిస్తే ఇంకెంత పవర్ఫుల్గా ఉంటుంది, జనాలు ఇంకెంతగా ఆకట్టుకుంటుంది అనేటువంటి ఆలోచనలు అయితే ఉండే.
అవును.
ఫ్యాన్స్ అయితే ఈ సినిమా మీద విపరీతమైనటువంటి అంచనాలు పెట్టుకొని ఉన్నారు. పైగా ఏంటంటే దసరా సీజన్లో మనకి 3 సీజన్లు సినిమా సంబంధించి 3 పెద్ద సీజన్లు ఉన్నాయి.
అవును.
ఒకటి సంక్రాంతి, ఒకటి వేసవి, ఇంకొకటి దసరా.
సంక్రాంతి, దసరా.
సో ఈ దసరా సీజన్లో వస్తుంది కాబట్టి ఖచ్చితంగా జనాల జేబులన్నింటిని కూడా కొల్లగొట్టే అవకాశాలు ఈ సినిమాకి పుష్కలంగా ఉన్నాయని చెప్పేసి మనం నమ్మవచ్చు. సో బాలకృష్ణ కూడా ఆ సినిమాని అంతగా, అంటే బోయపాటితోటి ఆయనకు ఆ సింక్ అయిన విధానం ఏదైతే ఉందో, ఆయన ఏం చెప్తే అది ఈయన బ్లైండ్గా చేసేయటమే.
ఓకే.
సో అంతగా తను నమ్ముతాడు, ట్రస్ట్ చేస్తాడు.
అంత ట్రస్ట్ చేస్తారు.
ఆ బోయపాటి కూడా ఆ ట్రస్ట్ని అలాగే నిలబెట్టుకుంటూ సో ఒకదాని మించి ఒకటి బ్లాక్ బస్టర్ ఇస్తూ వస్తూ ఉన్నాడు. చాలా పెద్ద ఇప్పటివరకు కూడా బాలకృష్ణ కెరీర్లో ఇంత హై బడ్జెట్ తోటి, అంటే గౌతమిపుత్ర శాతకర్ణి చాలా హై బడ్జెట్ తోటి తీశారు. ఎందుకంటే అది కాస్ట్యూమ్ డ్రామా, ఆ కాలం నాటి కాస్ట్యూమ్స్ సృష్టించడం రెడీమేడ్గా దొరకవు.
ఓకే.
సో మొత్తం ప్రతీది కూడా అందులో ఏ క్యారెక్టర్కైనా సరే అన్నీ కూడా అప్పుడు కుట్టవలసిందే అవన్నీ కూడా.
ఓకే.
సో అందువల్ల అది ఒక కాస్ట్యూమ్ డ్రామా కాబట్టి కాస్ట్యూమ్ డ్రామాకి ఖచ్చితంగా మీకు ఎక్కడా కూడా ఇప్పటి ఇవన్నీ కూడా ఏమీ కనిపించకూడదు. కరెంటు పోల్స్ దగ్గర నుంచి ఏవి కూడా కనిపించకుండా చూసుకోవాలి. అందువల్ల మీకు కాస్ట్ కూడా ప్రాజెక్ట్ చాలా ఎక్కువ అవుతుంది, ప్రొడక్షన్ కాస్ట్ కూడా.
ఓకే.
సో ఇప్పుడు ఈ అఖండకు సంబంధించి కూడా ఎక్కువగా ఇది అఘోరీలు వాటికి సంబంధించింది కాబట్టి అంతా కూడా సృష్టించాల్సిందే, అంతా కొత్తగా కూడా.
ఓకే.
సో అందువల్ల దీనికి చాలా హై బడ్జెట్ని కేటాయించారు. ఆయన కెరీర్ మొత్తం మీదే ఈ అఖండ 2కి ఎక్కువ బడ్జెట్ తోటి తయారవుతున్నదని మనకు తెలుస్తూ ఉంది. అలాగే బాలయ్య కూడా ఇప్పటివరకు తీసుకున్న మామూలుగా అయితే ఆయన చాలా రీజనబుల్ రెమ్యూనరేషన్ తీసుకుంటారు. మిగతా స్టార్ల మాదిరిగా ఒక సినిమా తర్వాత ఇంకో సినిమాకి బడ్జెట్ విపరీతంగా రెమ్యూనరేషన్ పెంచేయటం అట్లా ఉండదు. చాలా రీజనబుల్గా ఆయన రెమ్యూనరేషన్ తీసుకుంటారు. అయినప్పటికీ కూడా ఈ సినిమాకి ఆయనకి మంచి రెమ్యూనరేషన్, చాలా మంచి రెమ్యూనరేషన్ అందుతున్నట్టుగా సమాచారం.
ఓకే.
ఇంకా బోయపాటికి కూడా ఒక స్టార్ హీరో రేంజ్లోనే ఆయన రెమ్యూనరేషన్ తీసుకుంటారు. సో ఇలా ఈ సినిమాకి బడ్జెట్ కూడా బాగా పెరిగిపోయిందని చెప్పి తెలుస్తుంది. ఎంత బడ్జెట్ అయినా దానికి మించి డబల్ ఇది ఖచ్చితంగా నిర్మాతలకు సంపాదించి పెడుతుంది అనేటువంటి నమ్మకం అయితే అందరిలో ఉంది. ఎందుకంటే కేవలం థియేట్రికల్ రైట్స్ మాత్రమే కాకుండా ఓటీటీ రైట్స్, శాటిలైట్ రైట్స్, అలాగే మిగతా ఆడియో రైట్స్ ఏవైతే ఉంటాయో ఇన్ని మార్గాల్లో ఈ సినిమాకి ఆదాయం వస్తుందనే నమ్మకం అయితే ఖచ్చితంగా అందరిలో ఉంది.
ఓకే.
హై ఎక్స్పెక్టేషన్స్తో రాబోతున్నటువంటి ఈ సినిమా ఆ ఎక్స్పెక్టేషన్స్ని మించే సో పెద్ద హిట్ అవుతుందనే నమ్మకం అయితే అభిమానులనే కాదు, ఇండస్ట్రీ, తెలుగు సినిమా ఇండస్ట్రీలో కూడా ఉందని చెప్పాలి.
సో అఖండ 2 కూడా, సో అఖండ 2 మరి ఫ్యాన్స్ ఎక్స్పెక్టేషన్కి రీచ్ అవుతుందని, అఖండ కంటే అఖండ 2 ఒక బ్లాక్ బస్టర్ హిట్ అవ్వాలని కూడా ఆశిద్దాం. ఓకే, నమస్తే సార్.
నమస్తే.